నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్, Shankarpalli Seva foundation ప్రెసిడెంట్. ఈరోజు ప్రపంచంలో గర్వించదగ్గ గొప్ప మహానుభావుని జయంతి, అదే చత్రపతి శివాజీ. అతని పూర్తి పేరు శివాజీరాజు భోన్స్లే. తన 8వ ఏటనే సింహాసనాన్ని అధిరోహించిన వీరుడు ఛత్రపతి. ఒక కోటను కాపాడడానికి తన సైన్యంతో వెళ్ళిన సైనాధిపతి విజయంతో వచ్చేటప్పుడు వెన్నుపోటుతో విషపు కత్తితో అతను చనిపోతాడు. అప్పుడు శివాజీ అన్న మంచి మాట, "పహాడ్ ఆయా లేకిన్ షేర్ మర్ గయా", అంటే కోట వచ్చింది, సింహం చనిపోయింది అని బాధపడ్డ ఫస్ట్ సన్నివేశం అతని జీవితంలోనే. అలాంటి గొప్ప ఛత్రపతి శివాజీ వీరుని జయంతి సందర్భంగా ఈరోజు అందరికీ నమస్తే. ప్రతి యువకుడు ఛత్రపతి ఆశయాలను సమాజానికి అందించాలి, అతనిలా జీవించాలి. నా వీడియోని శివాజీ గొప్పతనాన్ని తెలియజేసేందుకు షేర్ చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి.